ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున హజరత్ సయ్యద్ మీరా మోహిద్దీన్ షా ఖాదిరి ఎనభై మూడో గంధ మహోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. మరియు రేపు ఆరో తేదీ చెల్లెలు గారైన సైదాన్ అమ్మజాన్ గారి గంధ మహోత్సవం. అదే రాత్రి పది గంటలకు గొప్ప ఖవాలి ప్రోగ్రాం జరగను. భక్తులకు ముఖ్య గమనిక, ఈ రోజు నుంచి పదివేల మందికి భోజనాలు అరేంజ్మెంట్ చేసాము మా కమిటీ తరఫున. అందరికీ భక్తులకు, వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీ మెంబర్స్ కానీ మా వాలంటీర్స్ వాలంటీర్లు కానీ సుమారు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్నదానం చేయడం కానీ దర్గాలో భక్తులకు ఎలాంటి కలగకూడదని చెప్పి మా కమిటీ తరఫున మేమందరూ మా భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. భక్తులు ఇంచుమించు పది ఈ ఈ రోజు గంధ మహోత్సవానికి పదివేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. రేపు కూడా రేపు కవ్వాలి ప్రోగ్రాం అనగా రేపు ఇంకా భక్తులు పెరిగే అవకాశం ఉంది. అందుకోసం ప్రతి భక్తులకి మేము కమిటీ తరఫు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రేపు గొప్ప కవ్వాలి భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.